ఆయన పేరు ప్రసాద్. మన మధ్యన ఉన్నటువంటి ప్రసాద్ గారు ప్రార్థనలో నడిపిస్తారు అనగానే షాక్ అయిపోయాడు ఆయన. నేను త్రాగి కాలువలో పడితే కళ్ళారా చూసి మా ఇంటికి దిగబెట్టి నేను త్రాగాను అనే విషయాన్ని ఎవ్వరికీ చెప్పకుండా మళ్ళా ఈరోజు నాకు ప్రార్థనకు అవకాశం ఇస్తున్నారు అయ్యగారని ఎంతో మురిసిపోయాడు. త్రాగడం ఆపేశాడు. ఒక మంచి పని చేయటం వలన ఒక వ్యక్తి గురించి చెడ్డగా మాట్లాడడం అనేదే నేరం. చూసిందే ఆ వ్యక్తి తప్పు చేస్తున్నాడని నువ్వు ఒకవేళ నీ కళ్ళారా చూసినా వెంటనే ఆయనకి వెళ్ళి చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ పరిస్థితిలో ఎవరేమి చెప్పినా ఆయన వినడు. తప్పు చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ తప్పు చేయకూడదు అంటే మీరు వెళ్ళండి, నాకు చెప్పనవసరం లేదు అని అంటాడు. అందుకప్పుడు ఆ టైంలో ఏం మాట్లాడకూడదు. ఏమీ మాట్లాడకుండా నేను ఏం చేశానంటే ఆయన భార్యకు అప్పగించి వచ్చాను. అలాగొచ్చిన తర్వాత ప్రార్థన ఇవ్వగానే ప్రార్థన చేశాడండి. ఎంతో వినయంగా వణుకుతూ ప్రార్థన చేశాడు. ఆరాధన అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చి, అయ్యా నేను నేరస్తుని కదా, ఎందుకు చెప్పలేదు అని. నేను చెప్పటం వల్ల సంఘానికి ఒరిగేదేంటి? నేను చెప్తాను అనుకో సంఘానికి పలానా ఆయన త్రాగి కాలువలో పడిపోయాడని వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంకా నిన్ను హేళన చేస్తారు, వాళ్ళు నిన్ను మరింత అవమానపరుస్తారు. అందుకే నేను చెప్పలేదు. ఎంత మంచిదయ్యా, ఎంత మంచి మనసయ్యా, ఈ మనసు నాది కాదు నాయన, దేవుడు నాకు నేర్పించింది, నాతో చెప్పాడు, నేను నీకు సహాయపడ్డాను.